మన బైబిల్లోని క్వశ్చన్ ఆన్సర్ నేర్చుకుందాము. నేను కొన్ని నంబర్స్ చెప్తాను. ఆ నంబర్కు రీతిగా మనం బైబిల్లోని వాక్యం చెప్పాలి. ఓకేనా? రెడీయా? ఓకే. ఫస్ట్ క్వశ్చన్, ఎవరు తెలిస్తే వాళ్ళు చేతులు అవటాలు. ఓకేనా? 5. 5 ప్రత్యేకత ఏమిటి? అవనీంద్ర. అవనీంద్ర.
దేవుడు ఐదు ధర్మశాస్త్రాలు ఉన్నాయి.
Okay, right answer. Claps కొట్టండి. రెండో క్వశ్చన్, 2 యొక్క ప్రత్యేకత ఏమిటి? వర్ష.
బైబిల్ రెండు విభజించబడింది.
బైబిల్ని రెండు భాగాలుగా విభజించబడ్డాయి. మూడో క్వశ్చన్, క్లాప్స్ కొట్టండి. టీం, మీ క్వశ్చన్, 6. 6 యొక్క ప్రత్యేకత ఏంటిది?
ఆరో దినానికి అన్ని దేవుడు పూర్తి చేసేస్తాడు.
సమస్తము 6 రోజులలో దేవుడు సృష్టించేసిండు కదా. ఓకే. ఏ టీం ఇప్పుడు? 1. 1 యొక్క ప్రత్యేకత?
దేవుడు ఒకడే.
Okay, right answer. B team, 30. 30 యొక్క ప్రత్యేకత ఏంది మన బైబిల్లో? 30 వెండి నాణ్యములు. బి టీం, 969 యొక్క ప్రత్యేకత? మన బైబిల్లో, అవును, ఓకే. మన బైబిల్లో 969 మెతూషెల బ్రతికిన దినములు. ఓకే. ఏ టీం 9 టీంలో 9. 9 యొక్క ప్రత్యేకత చెప్పండి.
బైబిల్లో తొమ్మిది ఆత్మ ఫలాలు ఉన్నాయి.
Okay, right answer. B team, 3 యొక్క ప్రత్యేకత ఏమిటి?
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.
Okay, right answer. A team, ఏడవ ప్రత్యేకత ఏమిటి?
దేవుడు విశ్రాంతి దినం.
విశ్రాంతి దినం. ఏడవ రోజు విశ్రాంతి దినం. ఓకే. బి టీం, 39 ప్రత్యేకత ఏంటి?
39 Old text books. Text books.
Okay, okay, ఇలా పాయింట్ వీళ్ళకే వచ్చేసింది. వాళ్ళు చెప్పలేదు కాబట్టి మీ టీం, మీ మార్కు వాళ్ళకే వెళ్ళిపోయింది. ఓకే. ఏ టీం, 4 యొక్క ప్రత్యేకత ఏమిటి?
దేవుడు లాజర్ని 4 రోజుల్లో లేపాడు.
Okay, right answer.